తాళ్లపల్లిలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని ప్రారంభించిన మాజీ సర్పంచ్ ప్రవీణ్ కుమార్. సంగారెడ్డి మండలం తాళ్లపల్లి గ్రామంలో తాజా మాజీ సర్పంచ్ అంకని ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో 12 మంది ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు అధికారులతో కలిసి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి భూమి పూజ నిర్వహించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రవీణ్ మాట్లాడుతూ 12 లబ్ధిదారులే కాకుండా ఇంకా గ్రామంలో ఇల్లు లేని నిరుపేదలకు జంగారెడ్డి సహకారంతో మరిన్ని ఇందిరమ్మ ఇళ్లను పేదలకు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
అండి.
ఈరోజు అదే విమలమ్మ సెలవు కాలేదు, సెలవు చేసి ఈరోజు డిస్కషన్ చేపిస్తా. విమలమ్మ అయిపోయింది. ఇప్పుడు నేను చేపిస్తాను మళ్ళీ కరెక్ట్ చేపిస్తాను. ఆ మిస్త్రీ గారికి మనం మాట్లాడినా.
మూడోది ఇప్పుడు. అట్లా. అన్న గడ్డ గడ్డ మా తల్లి. अरे बेटा, भाई साहब, भाई साहब, अंदर जाओ भाई साहब. ओके, अरे वाह, सुपर. ओके.
తాళ్లపల్లి గ్రామంలో ఇందిరమ్మ పథకం ద్వారా మంజూరైన ఇండ్లు 12 లబ్ధిదారులకు, 12 మంది లబ్ధిదారులకు ఇల్లు మంజూరైనవి. ఆ 12 మంది లబ్ధిదారులకు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మళ్ళీ ముగ్గు వచ్చి స్టార్ట్ చేయడం జరిగింది. సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీ జగ్గారెడ్డి గారి దయతో, కాంగ్రెస్ ప్రభుత్వం దయతో ప్రతి 12 మందికి ఫస్ట్ విడతలో మంజూరు చేయబడింది. మిగతా విడతలో కూడా ఇంకా మిగతా కట్టుకున్న వాళ్ళు కూడా మంజూరు చేస్తారని చెప్పి ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఈ ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులకు అందించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. అదేవిధంగా టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు.